ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
దసరా సెలవు కావడంతో ఇంట్లో హాయిగా నిద్రిస్తున్నాడు యూకేజీ చదువుతున్న ఓ బాలుడు. అయితే పడుకున్నాడు కదా అని తల్లి అతన్ని నిద్రలేపలేదు. పనుండడంతో కుమార్తెను తీసుకుని బయటకు వెళ్లింది ఆ తల్లి. అలా తల్లి బయటకు వెళ్లిన కొద్దిసేపటికి ఆ ఇంట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. ఉన్నట్టుండి ఒక్కసారిగా మంటలు ఇంటిని చుట్టుముట్టాయి. భారీ మంటలు వేడితో నిద్రలేసిన బాలుడు బయటకొచ్చేందుకు ప్రయత్నించినా అప్పటికే దట్టంగా అలుముకున్న పొగలతో ఉక్కిరిబిక్కిరయ్యాడు ఆ బాలుడు. Karimnagar జిల్లా మానకొండూరు మండలం ఈదలగట్టపల్లెలో ఈ ఘటన చోటు చేసుకుంది. అగ్గిడి అనిత రాజు దంపతులకు కూతురు, కుమారుడు సాయి కుమార్ సంతానం కాగా కూలీ పనిచేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే నిన్న సాయంత్రం 6 గంటల సమయంలో సాయి కుమార్ ఇంట్లో పడుకునుండగా తల్లి అతని కుమార్తెను తీసుకుని బయటకు వెళ్లింది. ఇంటికి విద్యుత్ సరఫరా అయ్యే తీగ వదులుగా ఉండడంతో గాలికి నిప్పురవ్వలు చెలరేగాయి. అవి ఇంటి ముందు ఉన్న పరదాలపై పడ్డంతో మంటలు అంటుకున్నాయి. అవి ఇంట్లోకి వ్యాపించగా ఇంట్లో ఉన్న పరదాలకు కూడా నిప్పంటుకుంది. నిద్ర మేల్కొన్న సాయి కుమార్ బయటకు రావడానికి ప్రయత్నించినా మంటలు ఎగసి పడుతూ ఉండడంతో వీలు కాలేదు. భయంతో మరో గదిలోకి వెళ్లాడు. అలా పొగదాటికి ఊపిరి ఆడలేదు. అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలు అదుపులోకి తెచ్చి బాలుణ్ణి బయటకు తీసుకురాగా అప్పటికే బాలుడు విగత జీవుడయ్యాడు. ఇంటికి కొద్ది దూరంలోనే ఉన్న తల్లి కుమారుణ్ణి కాపాడుకుందామని పరిగెత్తుకుంటూ వచ్చినా లోపలికి వెళ్లలేని పరిస్థితి ఉండడంతో అయ్యో బిడ్డ అంటూ గుండెలు పగిలేలా రోదించింది. ఒక్కగాని ఒక్క కొడుకు అగ్నికి ఆహుతి కావడంతో తల్లిదండ్రులు రోదనలు మిన్నంటాయి. వారి రోదన్ను గ్రామంలో ప్రతి ఒక్కరిని కన్నీటి పర్యంతం చేశాయి. అభంశుభం తెలియని బాలుడు మృతి చెందడంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.